నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ సీఎం chandrababu naidu తుఫాన్ అనంతరం వరదల్లో చిక్కున్నటువంటి వారి విషయంలో చేపడుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ పెద్ద ఎత్తున ఇవాళ అప్లాజ్ వస్తుంది. పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షం కూడా ఇవాళ చంద్రబాబును మెచ్చుకుంటుంది. మరి ఏపీలో అయితే వైఎస్ఆర్సీపీ బాబు ఏమీ చేయడం లేదనేది కూడా అంతా వదిలేశారని కూడా అంటోంది. పెద్ద ఎత్తున ఆరోపణలు ఎక్కువ పెడుతోంది. జగన్ చంద్రబాబు ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తుంది. ఇది కొంత వాస్తవానికి విచిత్రంగానే కనిపిస్తుంది. ఈ రాజకీయ కొంత చదరంగం అంతా విచిత్రంగానే ఉంది. ఎందుకంటే ఏపీలో చంద్రబాబుని తెలంగాణ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కీలక నాయకుడిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ పొగుడుతూ ఉన్నారు. ఇక ఏపీ సీఎం బెజవాడలో చేపడుతున్నటువంటి తుఫాన్ అనంతరం చర్యలు సూపర్ అంటున్నారు. ఏపీ ప్రభుత్వం 6 హెలికాప్టర్లు, 150 రెస్క్యూ బోట్లతో సహాయక చర్యలు చేపడుతుందని కేటీఆర్ ఇది మెచ్చుకొని తీరాల్సిందే అంటున్నారు కేటీఆర్. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఏపీ ప్రజల ప్రాణాలను కాపాడుతూ వారికి తగినటువంటి సాయం చేయడంలో ఏపీ ప్రభుత్వం ముందుందని కేటీఆర్ కితాబిస్తున్నారు. ఇక అదే తెలంగాణలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని ఆయన ఘాటైనటువంటి విమర్శలు చేస్తున్నారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో ఎన్ని హెలికాప్టర్లు, ఎన్ని బోట్లతో ఎంతమంది ప్రాణాలు కాపాడారంటూ కూడా కేటీఆర్ తనదైనటువంటి స్టైల్లో సెటైర్లు ఇవాళ ట్విట్టర్ ఖాతా ద్వారా ఆయన వేసినటువంటి పరిస్థితి. భయంకరమైనటువంటి తుఫాన్, దాని ప్రభావంతో వరదలు ముంచెత్తినా రేవంత్ ప్రభుత్వం మొద్దు నిద్రపోతోందని కేటీఆర్ కూడా ఫైర్ అవుతున్నారు. సో తెలంగాణ ప్రభుత్వం రెస్క్యూ ఆపరేషన్ వాస్తవానికి బిగ్ జీరో అంటూ కూడా ఆయన 0 మార్కులు వేసి తనదైనటువంటి శైలిలో ఇవాళ పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఒక జేసీబీ డ్రైవర్ ఆయన సోదరుడు 9 మంది ప్రాణాలను కాపాడితే ప్రభుత్వం అయి ఉండి ఏం చేస్తోందంటూ కూడా కేటీఆర్ ఇవాళ ఈ ప్రభుత్వం మీద ప్రశ్నల వర్షం కురిపించారు. మరోవైపు రేవంత్ రెడ్డి సర్కార్ని టార్గెట్ చేస్తూ కేటీఆర్ వరుసగా విమర్శలు కొనసాగుతుంది. అయితే ఈ సంగతి పక్కన పెడితే ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం బాగా పనిచేస్తుందని కేటీఆర్ మార్కులు వేస్తే ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం ఏమీ చేయడం లేదని వైసీపీ విమర్శిస్తుంది. అసలు ప్రభుత్వం ఉదాసీనత వైఖరి వల్లనే వరదలు వచ్చాయని కూడా ఏకంగా వైసీపీ నిందిస్తోంది. మరి ఏపీలో వైసీపీకి, తెలంగాణలో రేవంత్ రెడ్డికి ప్రభుత్వం కూడా కొంత ప్రత్యర్థిగానే ఉంది. అందుకే పొగడం లేదు అని అంటున్నారు. నిజానికి బీఆర్ఎస్కి కూడా tdp ప్రత్యర్థిగానే ఉంది. కానీ రాజకీయ లౌక్యం తెలిసినటువంటి గులాబీ పార్టీ చంద్రబాబుని పొగుడుతూనే రేవంత్ రెడ్డిని విమర్శిస్తోంది. మరి ఈ రకమైనటువంటి లౌక్యం లేకపోవడం వల్లే వైసీపీ భారీగా ఓటమిని మూటగట్టుకుందని కూడా అంటున్నారు. మరి ఎవరు ఏమనుకున్నా బాబు ఈ విషయంలో ఈ వయసులో పడుతున్నటువంటి కష్టం, ఆయన చేస్తున్నటువంటి శ్రమ సగటు జనాలు అయితే మాత్రం తీవ్రస్థాయిలో మెచ్చుకుంటున్నారు. ఏపీలో సాధారణ పరిస్థితులు రావాలని కూడా అంతా కోరుకుంటున్నారు. మొత్తం మీద చూస్తే బాబుకు మంచి మార్కులే పడుతున్నాయి అన్నది మాత్రం వాస్తవం. కానీ తెలంగాణ ప్రభుత్వం రెస్క్యూ ఆపరేషన్లో బిగ్ జీరో అంటూ కూడా ఇవాళ కేటీఆర్ 0 మార్కులు ఇస్తారు. ఇక్కడే అసలైనటువంటి చిక్కు ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పొగట్టం, మరోవైపు అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాన్ని కొంత చూసి నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఖచ్చితంగా ఇదే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షం మీద కూడా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాన్ని పొగట్టం, ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాన్ని జీరో అని చెప్పడం, మరి అక్కడ ప్రతిపక్షం ఏం చేస్తుందో కూడా ఖచ్చితంగా చూడాల్సినటువంటి బాధ్యత ఈ కేటీఆర్ పైన ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం ప్రజల్లోకి వెళ్తోంది, ప్రజల కష్ట నష్టాలు తెలుసుకుంటోంది, మరోవైపు అక్కడ ప్రభుత్వాన్ని ఎక్కువ పెడుతోంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షమైనా, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలైనా, ప్రతిపక్షానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఎక్కడా అనేది కూడా కొంత ప్రజలు ప్రశ్నిస్తుంది. ఎందుకంటే ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమం మరోవైపు ఖచ్చితంగా కూడా ప్రజలకి ఆపన్న హస్తం అందిస్తున్నటువంటి తరుణంలో వాటిని చూడకుండా దాని మీద కూడా కొంత బురద జల్లే ఒక బురద రాజకీయం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీద చేస్తోంది అనేది ప్రధానంగా నిన్న ఏకంగా మంత్రులు, ముఖ్యమంత్రి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో బాధ్యత ఎరిగినటువంటి ఒక ప్రతిపక్షంగా ప్రజలు ఇచ్చినటువంటి ఆ స్థానానికి కూడా కొంత న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కేటీఆర్ పైన, మరోవైపు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి కేసీఆర్ పైన కూడా ఉందని ఖచ్చితంగా గుర్తెరగాలని ఇవాళ సామాన్య జనం కూడా కోరుతున్నటువంటి పరిస్థితి. మీరు కూడా కేటీఆర్ ట్వీట్ని మీరు ఏ విధంగా తీసుకుంటారు, మీ అభిప్రాయం ఏంటో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.